శ్రీకృష్ణుడు సూటిగా తన అభిప్రాయం చెప్పాడు. దయతో క్షమించి వదిలేయడానికి కౌరవులు చేసినవి చిన్న తప్పులు కావని చెప్పాడు. అప్పుడు యుధిష్ఠిరుడు కూడా మళ్లీ సంజయుడికి తన సందేశం చెప్పాడు. తమకు చేసిన అన్యాయం, ద్రౌపదికి చేసిన అవమానం, మాయాద్యూతంతో మోసం చేసి అరణ్యవాసం, అజ్ఞాతవాసం ఇన్ని చేసిన వారిని వదిలేది లేదని చెప్పాడు. అప్పటికీ శాంతిని కోరుతూ సంజయుడు వచ్చాడు కాబట్టి యుధిష్ఠిరుడు వారికి ఒక అవకాశం ఇచ్చాడు. అదేంటంటే, తమకు రావాల్సిన రాజ్యభాగంలో కొంతైనా, అంటే కనీసం ఐదుగురు అన్నదమ్ములకు ఐదు నగరాలైనా ఇవ్వమన్నాడు. ఆ ఐదుళ్ళు అధిస్థలం, వృకస్థలం, మాకంది, వారణా ఐదో ఊరుని కౌరవులకు నచ్చింది ఇమ్మన్నాడు. అప్పటికీ కుదరకపోతే ఐదు గ్రామాలైనా ఇమ్మన్నాడు. ఎందుకంటే ఐదు గ్రామాలు పాండవులకు దక్కినా ధృతరాష్ట్రుడు తట్టుకోలేడని ధర్మరాజుకి తెలుసు. అందుకే అలా అడిగాడు. నిజంగా తమకు ఐదూళ్ళు ఇస్తే సంతోషంగా తీసుకుని సంధికి వస్తామని ధర్మరాజు చెప్పాడు. పాండవుల వైపు ధర్మం ఉందని సంజయుడు గ్రహించాడు. వారి దగ్గర సెలవు తీసుకుని హస్తినకు బయలుదేరాడు.